శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్క వస్తువుకు కూడా మానవుని ప్రేరేపించే శక్తి అనేది ఉంటుంది. అలానే మహిమాన్వితమైనటువంటి యంత్రాలకు అతీతమైనటువంటి శక్తులు అనేది ఆ యంత్రంలో నిక్షిప్తమైపోయి ఉంటాయి. ఎలా అంటే ఈ భూమిపై ఈ యొక్క పంచభూతాలలో ఒకటైనటువంటి ఈ భూమిలో దొరికే ఈ లోహాలలో రాగి ఒకటి. ఆ రాగి యొక్క లోహంపై వాటిని ఒక యంత్రంగా మలిచి వాటిపైన దేవతల యొక్క ముద్రలను, బీజాక్షర మంత్రాలను వాటిపై లిఖించినప్పుడు ఆ యొక్క దేవతా గణాలు ఆ యొక్క యంత్రంపై అనేది అవతరణ అనేది పొంది ఉంటాయి. ఆ యొక్క యంత్రం ఉన్నటువంటి ఆ యొక్క శక్తి మనకి నిత్యం మనం చేసేటువంటి పూజల ద్వారా, మనం చేసేటువంటి యొక్క మూలమంత్ర జప సాధనల ద్వారా ఆ యంత్రంలో ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి మనలో ప్రవేశిస్తుంది. దివ్యమైనటువంటి యంత్రాలను వ్యాపార స్థలాలలో కానీ, మనం నివసించేటువంటి మన యొక్క నివాస గృహాలలో కానీ ఉంచినప్పుడు ఆ దివ్యమైనటువంటి శక్తి మనల్ని, మన యొక్క ప్రాంతాలను రక్షించి మనల్ని ఆ దేవతల యొక్క అనుగ్రహానికి మరింత దగ్గరగా మనల్ని అనుగ్రహిస్తాయి. మీరు కూడా మీరు చేసేటువంటి పనిని బట్టి, మీ ఇంట్లో ఎదురవుతున్నటువంటి సమస్యలను బట్టి ఒక మంచి దివ్యమైనటువంటి యంత్రాన్ని మీ ఇంట్లోనూ మీ వద్ద అనేది ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఆ దేవతల యొక్క గణాలు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. రెండవది, యంత్రాల వల్ల మరొక ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏంటి అంటే, ఈ శక్తివంతమైనటువంటి యంత్రాలను మనము తాయెత్తు రూపంలో, కొన్ని రక్షక కంకణాల రూపంలో మన చేతులకు, మన మెడలో ధరించినప్పుడు ఏమైనా మృత్యు యొక్క సమస్యలు కానీ, చెడు ప్రయోగాలు కానీ, చెడు గాలులు కానీ మనం వాటికి దగ్గర వెళ్తున్నప్పుడు ఈ యొక్క యంత్రాలు, ఈ యొక్క దివ్యమైనటువంటి ఈ వస్తువులు మనల్ని వాటి నుంచి దూరంగా మనల్ని తీసుకెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంటాయి. కాబట్టి ఈ దేవతా శక్తి కలిగినటువంటి యంత్రాలను మీ వద్ద ఉంచండి. ఆ దేవత అనుగ్రహానికి మీరు దగ్గర అవ్వండి. ఇది వచ్చేసి నాగయంత్రము. మీకేమైనా యంత్రాల కోసం, మీకేమైనా యంత్రాలు కావాలనుకుంటే మా యొక్క కేంద్రాన్ని కూడా సంప్రదించండి. ఇంకా ఆదిపరాశక్తి అమ్మవారు వనదేవతలకు సంబంధించిన అనేక యంత్రాలు మీకు మా యొక్క కేంద్రం నుంచి మీకు అందించడం జరుగుతుంది. ధన్యవాదాలు.